Hi hello welcome to my channel Airasvillagevlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను సొరకాయతోటి గారెలు చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం సొరకాయని తీసుకున్నాను. సొరకాయ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. దాన్ని నేను తోలు కూడా పైన తొక్కు ఉంటుంది కదండి, అది కూడా తీసేసుకున్నాను. మనం అన్ని సొరకాయలకి తొక్క తీసుకునే అవసరం లేదండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది, తోలు మందంగా ఉందని నేను దీనికి తీసుకున్నాను. మీరు తోలుతో సహా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కొన్ని మెత్తటి సొరకాయలతోటి. ఇప్పుడు వాటిని మనం చిన్న చిన్నగా తురుముకుందాం. తురుము పట్టుకునే దాన్ని తీసేసుకొని తురుముకోవాలన్నమాట. బాగా వాటిని కొంచెం నీట్గా నిదానంగా కొంచెం పెద్ద హోల్స్ ఉండే దాన్నే తీసేసుకోండి, మీరు తురుముకోండి. ఎందుకంటే మరీ కొంచెం సన్నగా ఉండే రంధ్రాలు కూడా ఉంటాయి, వాటితోటైతే మనకి మరీ సన్న సన్న పీసెస్గా కనిపించదు అనమాట. అది ఏదో మిక్సీ వేసినట్టుగా వచ్చింది. ఇలా అనుకోండి, కొంచెం పొడవుగా ఉన్నట్టుంటుంది, మనం తింటున్న సొరకాయ తింటున్నామనే ఫీలింగ్లో ఉంటాం అన్నమాట. మీరు కొంచెం సొరకాయ గీకేటప్పుడు తురుము పట్టేటప్పుడు కొంచెం చూసుకొని తురుముకోండి, ఎందుకంటే మన ఫింగర్స్ ఉంటాయి కదా, అవి కూడా గీక్కోబోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. మీరు అందుకే కొంచెం స్లోగానే తురుముకోండి నిదానంగా. అలాగే ఒక్కొక్క పీస్ను నేను అన్నిటిని బాగా తురుము పెట్టేసుకున్నాను. మొత్తాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని కొంచెం తురుము పెట్టుకోండి. ఈ ఈ సొరకాయలో అయితే వాటర్ అయితే చాలా ఉందండి, బాగుంది సొరకాయ అయితే. వాటర్ చూడండి ఎలా వస్తుందో ఊరిపోయి. కొంచెం మనం తురుముకున్న తర్వాత పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ మీరు తీసి పక్కన వేసుకోండి. అంటే లాస్ట్లో కొంచెం తురమలేదు ఉంటుంది కదా, అది కొంచెం పెద్ద పీసెస్ ఉంటుంది కదా, అది తీసి పక్కన వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, నేను దాన్ని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకున్నాను, ఎందుకంటే మనం కలుపుకోవడానికి కొంచెం ఈజీగా ఉండిద్ది. దాన్ని అంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారా తురుము పట్టింది ఎలా ఉందో. ఇప్పుడు దానిలోకి మనము పచ్చిమిర్చి అల్లం ఉంటుంది కదండి, దాన్ని కచ్చాపచ్చాగా దంచేసుకుందాం. రోట్లో వేసి దంచుకుంటున్నాను నేను. రోలు చూసారండి, హండ్రెడ్ రూపీస్ అంటే చిన్న రోలు, ఊర్లోకి వస్తే కొనుక్కున్నాను నేను. ఇప్పుడు వాటిని మనము కచ్చా పచ్చాగా దంచుకుందాం. మీరు పచ్చిమిర్చి దంచుకునేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నాకు ఎందుకంటే ఆ విత్తనం ఒకటి కంట్లో పడింది, కరెక్ట్ కంట్లోకి వచ్చి పడింది, మామూలుగా మండలేదు అసలు. కన్ను అయితే విపరీతంగా మండిపోయింది. మీరు కొంచెం స్లోగానే దంచుకోండి. దంచుకున్నదంతా చూడండి ఎలా బాగా అట్లా కచ్చపచ్చాగా దంచేసుకోండి. దాన్ని అంతా తీసేసుకొని కొంచెం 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 తీసేసుకొని మీరు తురుముకున్నారు కదా సొరకాయ, దాంట్లో వేసేసుకోండి. పచ్చిమిర్చి మొ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఆ రెండు కొంచెం వేసేసుకోండి. అల్లం వేసుకుంటే చాలా రుచిగా ఉండిద్దండి. మీరు కొంచెం అల్లం వేసుకోండి కంపల్సరీగా. నేనైతే ఇక్కడ కారం యూజ్ చేయట్లేదు, పచ్చిమిర్చే సరిపోయింది నాకు. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది, మనకు కొంచెం అరుగుదల కూడా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకున్నాను, కలర్ బాగుండిద్ది. కొంచెం పసుపు వేసుకొని కలుపుకుంటాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మీరు సాల్ట్ చూసి చూసి వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైందంటే మనం మళ్ళీ తీయలేము. చూసి వేసుకోండి. అందులోకి తురుము పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు మనం కావాల్సినంత బియ్య పిండి తీసేసుకొని బాగా కలుపుకుందామండి. మీరు బియ్య పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోద్ది, మళ్ళీ వాటర్ వేయాలి. మీరు సొరకాయలో ఉన్న వాటరే మీకు సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు, నాకు సొరకాయలో వాటర్ ఊరలేదు అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని మీరు కలిపేసుకోవచ్చు అన్నమాట. కొంచెం వాటర్ పోసుకొని లైట్, మామూలుగా అయితే అసలు ఎక్కువ శాతం అవసరమేం ఉండదు, కంపల్సరీగా వాటర్ మీకు అవసరమైతే వేసుకోండి. నాకు ఆ సొరకాయలో ఉన్న వాటర్ సరిపోయిందండి. నేను దాన్ని బాగా కలిపి పెట్టుకున్నాను అన్నమాట. బియ్యం పిండిని అవసరమైనంత తీసుకుంటూ కలుపుకుంటూ, అవసరమైనంత తీసుకుంటూ కలుపుకుంటూ ఉంచేసుకున్నాను. మనం గారెలు తీసుకుంటాం కదండి, ఆ గారెలు చేసుకునే దానికి పిండి ఏ కన్సిస్టెన్సీ అయితే అలాగ ఉంటుందో అలాగే దీన్ని కూడా చేసేసుకోండి. పిండిని గారెలకు ఎలా ఉంటుందో అలాగనమాట. ఇప్పుడు నేను చూసుకుంటున్నాను రెడీ అయిందా లేదా పిండి అని. చూడండి బాగా రెడీ అయింది పిండి అయితే, మనకు అతుక్కోవట్లేదు. గారెలకి మనం ఒత్తుకునేటప్పుడు ఎంత అయితే ఉండిద్దో అలాగే వేసుకోవాలి. చూడండి ఎలా కలుపుకున్నానో. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకున్నాను నేను. దాంట్లోకి ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యేదాకా ఉంచుకుంటానండి. ఆయిల్ వేసేసుకుంటాను. మీకు సొరకాయ గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, ఇష్టమా లేదా అని. మనము ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను నేనైతే గారెలు ఒత్తుకోవడానికి కవర్ని అయితే తీసుకున్నానండి. నాకు దాంతోటే వస్తుంది, కొంచెం ఈజీగా వచ్చింది. కొంచెం వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే తడుపుకుంటూ గారెలు వేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పి తీసుకున్నాను. ఆ కవర్తో అయితే నాకైతే బాగా వస్తుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి గారెలాగా చేసేసుకొని ఆయిల్లో వేసుకుంటాను. చూడండి ఎలా వేసుకుంటాను అనింది. అలా వాటర్ తీసేసుకొని కొంచెం కవర్ నా చేతికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని వాటర్తో ఫస్ట్ అలా దాన్ని అనుకొని చెప్పేసి కొంచెం పిండి ముద్దను తీసుకొని మనం గారెలాగా ఒత్తేసుకుందాము. గారెలాగా ఒత్తేసుకుంటాను నేనైతే. నాకు కొంచెం ఫస్ట్లో కష్టంగానే ఉండిద్దండి ఇవన్నీ, నాకు చాలా చేతగా ఫస్ట్లో అయితే. ఇప్పుడైతే నేర్చుకున్నాను, కొంచెం కొంచెం నేర్చుకున్నాను. చూసారు కదా ఎలా రెడీ అయిందో. అలా ఆయిల్లో వేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక గారె అలాగే చేసుకుందాం. అట్లాగే అన్ని గారెలు మనం ఫోరు, మీకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. పిండి అయితే చూసుకొని నా నేనైతే ఫోర్ ఫోర్ వేసాను అనమాట. మళ్ళీ ఎక్కువైతే నాకు పట్టలేదు, ఎక్కువైతే మనకి తిప్పుకోవడానికి ఉడకబెట్టుకోవడానికి కూడా కుదరదండి. మిగతా గారెలు కూడా మీరు అలాగే వేసేసుకోండి. చిన్నగా ఒక్కొక్కటి వేసుకొని ఆయిల్లో వాటిని చేసుకోండి. చూసారా, ఒక్కోటి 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 వేసుకున్న తర్వాత కొంచెం ముందు వేసినవి ఉంటాయి కదా, అవైతే పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను లాస్ట్ది కూడా వేసేస్తున్నాను. లాస్ట్ది కూడా కొంచెం సరిపోలేదు కదా, సర్దుకొని వేసుకుంటున్నాను. చూడండి బాగా వాటిని బాగా ఫ్రై చేసుకుందాం, అటు ఇటు కలుపుకొని. ఫస్ట్ వేసుకున్న గారె చూసారా కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయింది. నేనైనా దాన్ని తీయలేదు, అలాగే ఉంచాను. మనం ఇప్పుడు వాటిని అటు ఇటు కదుపుకుంటూ చూసుకుందాము. కొంచెం తిరగదిప్పుకుంటే బాగుండిద్ది కదా. ఫస్ట్ ఇటు ఫ్రై అయ్యాయి కదా, నెక్స్ట్ తిరగదిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ చేసుకుందాం మనము. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత చూసుకుందామా. ఫ్రై అయినాయండి. వాటిని అటు ఇటు ఒకసారి తిప్పేసుకొని మనం తీసేసుకుందాం ఆయిల్లోంచి బయటికి. చూసారు కదా బాగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. వాటిని తీసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం వాటన్నిటిని, గారెల్ని.
ఉడికిన తర్వాతే తీసేసుకోండి, ఎందుకంటే మనకి పైకి రెడ్గా కనిపిస్తాయి కానీ లోపలైతే ఉడకవండి. లోపలైతే కొంచెం పిండి పిండిగానే ఉంటుంది. మీరైతే చూసుకొని తీసుకోండి. కొంచెం ఫ్రై చేసుకొని బాగా ఎర్రగా అయిన తర్వాత తీసుకోండి. వాటన్నిటిని తీసుకొని నేను వేరే ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, రెడీ అయిపోయాయి మనకి గారెలు అయితే. మనం ఈ గారెలు అయితే వేసుకున్నాం కదా, కొంచెం ఒక వన్ మినిట్ అట్లా లేట్గా ఉంచుతామనుకో మనం ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. వెంటనే మనము నెక్స్ట్ వాయికి రెడీ చేసుకొని వేసేసుకోవచ్చు. అదే ఆయిల్లో అలాగే సేమ్ మనం గారెల్లాగా ఒత్తేసుకొని అన్నిటిని దాంట్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఈ గారెల్ని. ఈ గారెలు సొరకాయ గారెలు అయితే నాకు అసలు ఫస్ట్ తెలియదండి. చిన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి వెళ్ళాను. అప్పుడు వాళ్ళ అమ్మ చేసింది గారెలు. ఏంటి అని అడిగితే ఇవి ఇచ్చిందనమాట. ఏంటని అడిగితే సొరకాయ గారెలు అని చెప్పింది. అప్పటి నుంచి నాకు అప్పుడు ఆ టేస్ట్ చాలా బాగా నచ్చినాయి. నేను మా అమ్మని అడిగి మరీ చేయించుకున్నాను. ఇప్పుడు అప్పుడప్పుడు చేసుకుంటాను సొరకాయ ఉన్నప్పుడు. అలాగా కొంచెం బియ్యపిండి ఈజీగానే ఉండిద్ది ప్రాసెస్. కాకపోతే మనం ఎప్పుడు ట్రై చేయలేదు కదా, వస్తాయా రావా అన్నట్టు నేను ఫోర్ టైమ్స్ అట్లా చేశాను, బాగానే వచ్చాయి. ఈరోజు కూడా బాగానే ఉంటాయి అనుకుంటున్నాను. నేనైతే చేసుకుందాం తిందాము. ఒకటైతే సొరకాయ దొరికింది పెద్దది, మా ఊర్లోనే కాచింది. మా అమ్మ అయితే తెచ్చిచ్చిందనమాట. ఇప్పుడైతే గారెలన్నీ రెడీ అయిపోయాయి. మిగిలిన గారె పిండి చూసారా, నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి పిల్లల కోసం. సాయంత్రం వచ్చిన తర్వాత వేడివేడిగా ఇస్తేనే బాగుంటాయి. ఈ గారెలు అనేది వేడిగా తింటేనే బాగుంటుందండి, చల్లారి పెట్టిన తర్వాత అస్సలు బాగోవు. మీకు గనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, నా వీడియోస్ అయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను, మీరు నన్ను కూడా బాగా ఆదరిస్తారనుకుంటున్నాను. మీరందరూ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలనండి. బాయ్.